అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మతంలో పూజకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. దేవుళ్ళను ఆరాధించే సమయంలో సమర్పించే నైవేద్యం లేదా ప్రసాదానికి ప్రాముఖ్యత ఉంది. అయితే ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క రకమైన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఏ ప్రసాదం ఏ దేవుడికి లేదా దేవతకు ఇష్టమైనది, దాని ప్రాముఖ్యత ఏమిటి తెలుసుకుందాం. చాలామంది భగవంతుని పూజించే క్రమంలో పండ్లు భగవంతుడికి నైవేద్యంగా పెట్టి తమను అనుగ్రహించమని ప్రార్థిస్తారు. వివిధ కాలాలలో వచ్చే పండ్లతో పాటు అరటి పండ్లు, యాపిల్స్ తదితర పండ్లు భగవంతుడికి నైవేద్యంగా పెడతారు. ఇలా చేయడం వల్ల భగవంతుని ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్మకం. అరటి పండ్లు, నారింజ పండ్లు, యాపిల్ వంటివి నైవేద్యంగా పెడతారు. అయితే ఏ దేవుడికి ఎలాంటి పండ్లు నైవేద్యంగా పెడితే శుభ ఫలితం కలుగుతుందో తెలుసా? దేవుడు పూజలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దేవుడిని ఆరాధిస్తారు. తమ శక్తి కొలది భక్తికి దేవుడిని ఆరాధించడం చేస్తారు. పూర్వకాలం నుంచి మనం దీనికి సంబంధించి అనేక కథనాలు వింటూనే ఉన్నాయి. పురాణాల్లో, ఇతిహాసాలలో కూడా వీటికి సంబంధించిన గాథలు అనేకం ఉన్నాయి. ఉదాహరణకు కన్నప్ప తాను తినే మాంసాహారాన్ని దేవుడికి సమర్పించాడు. శబరి తిని తను తినే పండ్లను రామచంద్రుడికి సమర్పించింది. ఇలా ఒక్కో భక్తుడు ఒక్కో రకం అయితే ఆయా నైవేద్యాల సమర్పణ వల్ల కొన్ని ప్రయోజనాలు కలుగుతాయి. వినాయకుడు బొజ్జ గణపయ్య వినాయకుడికి లడ్డూలు, కుడుములన్న మహాప్రీతి. విఘ్నేశ్వరుని పూజించే సమయంలో ఆయనకు నైవేద్యంగా ఆ ఆ పదార్థాలను ఉంచుతారు. పురాణాల ప్రకారం మోదకం తిన్నవారికి కళలు, రచనల మీద ఆధిపత్యం ఉంటుందంట. జామ పండు గణపతికి నైవేద్యంగా పెడితే గ్యాస్ట్రిక్, ఉదర సంబంధిత వ్యాధులు నయమవుతాయి. పంచామృత అభిషేకం చేసి జామ పండ్లను నైవేద్యంగా పెడితే వ్యాపారం లాభసాటిగా జరుగుతుంది. మామిడి పండ్లు బకాయిలు వసూలు చే ఇక గణపతికి మామిడి పండు సమర్పిస్తే గృహ నిర్మాణ సమస్యలు తీరుతాయి. బకాయిలు చెల్లించడానికి కావలసిన సొమ్ము సకాలంలో వస్తుంది. గణపతికి హోమం చేయించి మామిడి పండ్లను పూర్ణాహుతి చేయిస్తే చిట్టీల వ్యాపారాలు చక్కబడతాయి. శివుడు అభిషేక ప్రియుడు అని అందరికీ తెలుసు. భక్తి శ్రద్ధలతో చేసే కొద్ది నైవేద్యంతో కూడా సంతృప్తి చెందే దేవుడు శివుడు. పాలు లేదా పాలతో చేసిన ఏదైనా స్వీట్ నీలకంఠుడికి చాలా ఇష్టం. శివునికి సమర్పించే అత్యంత ప్రసిద్ధి చెందిన ప్రసాదం భాంగ్. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార అనే పంచామృతాలతో ఆయన్ని పూజిస్తారు. వీటిని సమపాలల్లో కల్ కలిసి శివుడికి సమర్పిస్తారు. ఇంకా కుంకుమ పువ్వుని కలిపి చేసిన ఆహార పదార్థాలు, తీయటి వంటకాలన్న ఆయన ఇష్టపడతాడు. లక్ష్మీదేవి సంపదనిచ్చే అదృష్ట దేవత లక్ష్మీదేవి. బియ్యంతో చేసే ఏ ప్రసాదమైనా అమ్మవారికి చాలా నచ్చుతుంది. అష్టైశ్వర్యాలను, ఆరోగ్యాన్ని ప్రసాదించే లక్ష్మీదేవికి వరి ధాన్యంతో చేసిన పదార్థాలను పూజలో పెడతారు. బియ్యంతో చేసిన కీర్ను లక్ష్మీదేవి ఇష్టంగా స్వీకరిస్తారు.
నారాయణుడు మహావిష్ణువుకు పసుపు కాయ ధాన్యాలంటే ఎంతో ఇష్టంగా స్వీకరిస్తాడంట. ఇంకా వీటికి కొంచెం బెల్లం కలిపి చేసిన వంటకాలు అయితే ఇక చెప్పనక్కర్లేదు. అందుకే విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించేటప్పుడు పసుపు వర్ణం గల శ్రీ లడ్డూలను ఆయనకు నైవేద్యంగా పెడతారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా నారాయణ స్వరూపమే. అందుకే తిరుపతి లడ్డు ప్రసాదాన్ని వినియోగిస్తారని పండితులు చెబుతున్నారు. సరస్వతీదేవి చదువుల తల్లి సరస్వతీదేవిని పూజించే సమయంలో మంచి బుద్ధి, చదువు ప్రసాదించాలని కిచిడిని నైవేద్యంగా ఉంచుతారు. దుర్గాదేవి ప్రపంచాన్ని రక్షిస్తున్న శివుడు భార్య అయిన దుర్గామాతను పూజించడానికి కిచిడి లేదా తీయటి కీర్ను పూజకు ఉపయోగిస్తారు. దుర్గాదేవికి ఆ పదార్థాలంటే చాలా ఇష్టమంట. కాళికామాత ధైర్యం, బలాన్నిచ్చే కాళికామాత బియ్యంతో చేసిన ఆహార పదార్థాలను ఇష్టంగా స్వీకరిస్తారు. బియ్యంతో చేసిన తీయటి పదార్థాలు, కూరగాయలు, ఖీర్ కాళికా పూజలో ఆ తల్లి ముందు పెడతారు. ఏ వంటకాలైనా సరే వరి ధాన్యంతో చేసినవి అయితే ఇష్టంగా భుజిస్తారట అమ్మవారు. హనుమంతుడు హనుమంతుడికి ఎర్రటి ధాన్యాలను ఇష్టంగా స్వీకరిస్తారు. ఎర్రటి కంది బెడలను నీటిలో తడిపి వాటిని బెల్లంతో కలిపి స్వామివారి ముందు నైవేద్యంగా పెట్టి పూజ చేస్తే మనకు కోరికలను తీరుస్తాడట. అందుకే అప్పాలను స్వామివారికి నైవేద్యంగా వినియోగిస్తారు. శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడికి బాల్యంలోనే వెన్న దొంగ పేరుంది. వెన్న అంటే అంత ఇష్టం. పక్కా ఇళ్లల్లో ఉన్న వెన్నను దొంగలించి మరీ తినేవాడట. అందులో తెల్లటి వెన్నంటే ఆయనకు మహాప్రీతి. అందులో చక్కెర కలుపుకొని ఆరగించేవాడంట. ఇంకా కొబ్బరితో చేసిన లడ్డూలన్నా శ్రీకృష్ణుడికి ఇష్టమట. ఆయనను పూజించే సమయంలో ఈ వంటకాలనే ఆయన ముందు ఉంచుతారు భక్తులు. శనిదేవుడు శనిదేవుడికి నలుపు వర్ణం అంటే ఇష్టం. నల్లని నువ్వులతో చేసిన వంటకాలను శనిదేవుడు ఎంతో ఇష్టంగా స్వీకరిస్తాడు. అలాగే ఆవాల నూనెతో చేసిన వంటకాలను శనిదేవుడి పూజలో ఉపయోగిస్తారు. ఏ ప్రసాదం నైవేద్యంగా పెడితే ఎలాంటి ఫలితం? కొబ్బరికాయ నైవేద్యం పెట్టడం వల్ల పనులు సులభంగా కావడానికి, అనుకున్న రీతిలో సాఫీగా పనులు సాగిపోవడానికి, కార్యాలయాల్లో పై అధికారుల నుంచి ఎటువంటి ఇబ్బందులు సమస్యలు రాకుండా ఉండటానికి కొబ్బరి నైవేద్యం పెట్టాలి. మొద మొదలుపెట్టిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి కావాలని కోరుకుంటూ భగవంతుడికి కొబ్బరికాయ నైవేద్యంగా పెడతారు. కార్యసిద్ధి కోసం చాలామంది భగవంతుని పూజలో అరటి పండ్లను నైవేద్యంగా సమర్పిస్తారు. అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించడం వల్ల సకల కార్యసిద్ధి జరుగుతుందని చెబుతారు. పెండింగ్ ఉన్న పనులు ముందుకు సాగుతాయి. త్వరగా పనులు పూర్తయి నిలిచిపోయిన పనులు పునః ప్రారంభం కావాలని కోరుకుంటూ దేవుడికి నారింజ పండ్లు పెడతారు. అరటి పండు గుజ్జుగా చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తే అప్పుల బాధ నుంచి ఉపశమనం కలుగుతుందని నమ్ముతారు. పెండ్లి తదితర శుభకార్యాలకు సకాలంలో నగదు అందుతుంది. నగదు మంజూరు అవుతుంది. నష్టపోయిన డబ్బు తిరిగి వస్తుంది. యాపిల్ పండ్లు నైవేద్యంగా పెడితే సకల దరిద్రాలు తొలగిపోతాయని అంటారు. మామిడి పండ్లు దేవుడికి ప్రసాదంగా పెడితే సంపద పెరిగే అవకాశం ఉంటుంది. వివాహంలో ఆటంకాలు ఎదురవుతున్నా, పెళ్ళి అనుకుంటే ఏదైనా అశుభం జరిగినా కూడా ఈ పండ్లు దేవుడికి నైవేద్యంగా పెట్టి చూడండి. సపోటా పండ్లు దేవుడికి నైవేద్యంగా పెడితే వివాహం సకాలంలో జరుగుతుందని విశ్వసిస్తారు. ఆరోగ్యం కోసం శనిదేవుడికి నేరేడు పండ్లు నైవేద్యంగా సమర్పిస్తే మోకాళ్ళ నొప్పులు, వెన్ను నొప్పి, కీళ్ళ నొప్పులు తగ్గుతాయని నమ్మకం. అనారోగ్యంతో సతమవుతూ ఉంటే దేవుడికి అంజీరు పండ్లను నైవేద్యంగా పెట్టాలి. ద్రాక్ష పండ్లు దేవుడికి ప్రసాదంగా పెడితే సుఖ సంతోషాలు కలుగుతాయి. ఆనందం, సంతోషం కలిగిస్తుంది. ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ద్రాక్ష పండ్లు దానం చేస్తే పక్షవాత రోగాలు త్వరగా నయమవుతాయి. శత్రువులు పగవారి మీద విజయం కోసం భగవంతుడికి పనస పండ్లు నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే శత్రువులపై విజయం సాధిస్తారు. ఇష్టదైవానికే తేనె, మామిడి రసాలతో నైవేద్యం సమర్పించి దాన్ని అందరికీ పంచి మీరు కూడా సేవిస్తే మోసం చేసిన వారిలో మార్పు మొదలవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.